హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనం ఇప్పుడు పాపడాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. బియ్యంతో కూడా తయారు చేసుకోవచ్చు. మేము చేసింది బియ్యంతోనే. బియ్యం పాపడాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం, ఓకేనా? ఇవి రవ్వతో ఇంకా సగ్గు బియ్యంతో అన్నిటితో చేస్తారండి. మేము మాత్రం బియ్యంతో చేసాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా వస్తాయి. చిన్న ట్రిక్ యూజ్ చేస్తాం, ఎంతో బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అంటే పాపడాలు అనమాట. వడియాలకు మాత్రం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఆ గిన్నెతో నేను ఒక డబ్బా బియ్యం తీసుకున్నాను. నైటే బాగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకున్నాను. అందులో రాళ్ళు కూడా ఉంటాయి, అవి దొడ్డు బియ్యం. అవి కూడా మొత్తం నీట్గా వా ఏరుకొని మంచిగా నానబెట్టి పెట్టుకోవాలి. రెండు మూడు సార్లు కడిగి పొద్దున్నే దాన్ని మిక్సీ పడుతుంది మా మమ్మీ. అంటే బియ్యం పిండి కూడా చేసుకోవచ్చు ఫస్టే బియ్యంని, కానీ మేము నానబెట్టి మిక్సీ పడితే చాలా బాగుంటాయని ఇలా చేసాము. దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు మూడింటిని మిక్సీ పట్టాలండి. మిగతా వాటిని అందులో డైరెక్ట్ వేసేస్తాము. వాటరు ఒక్కటికి అంటే బియ్యం తీసుకున్నాం కాబట్టి డబల్ వాటర్ పట్టాయి. ఒక్క డబ్బాకి eight eight glasses of water, అంటే ఒక్క డబ్బాకి ఎయిట్ డబ్బాలు నీళ్ళు. ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, దానికి కూడా ఎయిటే ఉంటుంది అనమాట. One is to eight ratio రేషియోలో మనం వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే బియ్యం కదా, ఉడకాలి. అందులో ఉడికితేనే బాగా టేస్ట్ వస్తుంది. లేకపోతే ముద్దు ముద్దల్లాగా అయిపోయి బియ్యం పిండి పిండి పిండిలాగా ఉండిపోతుందండి. అందుకని ఎక్కువ వాటర్ తీసుకోవాలి. చూడండి, వాటర్లోనే మేము నువ్వులు, జీలకర్ర వేసి మసలు పెట్టాము. మళ్ళీ వాటర్లోనే మిక్సీ పట్టుకున్నాను కదా, పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు, దాన్ని కూడా వాటర్లోనే వేసేసామన్నమాట. నీళ్ళకు సరిపడా అంటే రుచికి సరిపడా సాల్ట్ని మిక్సీ పట్టేసుకున్నాం మేము. చూడండి, అప్పటిలోపు నీళ్లు మరిగేంత వరకు ఉండాలి. నీళ్లు మరిగాకే మనము ఈ మిక్సీ పట్టుకున్న పిండిని, లేదంటే మీరు బియ్యంని మిక్సీ పట్టేసి దాంతో కూడా కొలతలతో పోసుకోవచ్చండి. అలా బాగా మసిలాక బియ్యంలో ఇంకా ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసి జారుడు అంటే మనం దోశ పిండి ఎలా వేసుకుంటాం దానికంటే ఇంకా ఎక్కువ జారుడుగా చేసుకోవాలి. మనము బియ్యం పిండి దోశలు ఎలా వేసుకుంటాం వాటర్ వాటర్గా అలా కలుపుకోవాలండి. లేదంటే ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. దానికోసం వాటర్ వాటర్గా పిండిని వాటర్ లాగా చేసేసుకొని బాగా కలుపుకొని దాంట్లో కలుపుతూ వేయాలి ఆ పిండి మిశ్రమాన్ని. అట్లా వేసినాక కొద్దిసేపటికి ఇలా చూడండి, అలా ఇట్లా మసిలినట్టు అవ్వాలన్నమాట. ఇట్లా దగ్గరకు వచ్చేసేయాలి. లేదా అదిగో చూడండి మసులుతుందా, ఇలా అయితేనే టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ సరిపోలేవు నీళ్ళు అనుకుంటే కూడా కొంచెం వేడి చేసుకునైనా వాటర్ పోసుకోవాలి. కానీ ఈ బియ్యం పిండి పాపడాలను మాత్రం బాగా ఉడకబెట్టాలండి. ఉడకబెడితేనే చాలా టేస్టీగా ఉంటాయి, లేదంటే అస్సలు బాగోవు. ఈజీగా కూడా అయిపోతుంది, కానీ ఉడకబెట్టడంలోనే ట్రిక్ అనమాట. ఆ ఉడకబెట్టడమే ఒక ట్రిక్, దాన్ని చూసుకొని మంచిగా చేసుకోవాలి. చూడండి, అలా మసలాక దించేసాము. చూడండి, గరిటె తీసుకొని మనకు కావాల్సిన సైజులో పోసేసుకుంటే అయిపోతుంది. బియ్యం పాపడాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, వైట్గా కూడా వస్తాయి. తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలండి, అంతే. ఈ పాపడాలని కొంచెం ముందుగానే, అంటే కొంచెం పచ్చి ఉన్నప్పుడే తెచ్చామనుకోండి ఈజీగా వస్తాయి. కొంచెం ఎండాయి అనుకోండి ఇంకా రావు, విరిగిపోతాయి. చూసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత వెళ్తూ వస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి, తొందరగా ఈజీగా తీసేసుకోవడానికి. చూడండి, ఆయిల్లో వేసాను, ఎంతో బాగున్నాయి, ఎంత పెద్దగా కూడా వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, అండ్ వైట్గా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs.